ఈరోజు 11వ అధ్యాయం, ఏకాదశ అధ్యాయము. దీనికి సంబంధించి మొత్తం 55 శ్లోకాలు ఉన్నాయి. సో విశ్వరూపానికి సంబంధించి శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు, అసలు తన విశ్వరూపాన్ని ఎలా చూపించాడు, అర్జునుడు చూసినటువంటి ఆ విశ్వరూపం ఏంటి, దాని గురించి సంజయుడు ధృతరాష్ట్రుడికి ఏం చెప్పాడు, అసలు శ్రీకృష్ణుడు విశ్వరూపంలో ఏమేమి ఉన్నాయి, శ్రీకృష్ణుడు తానేంటో అర్జునుడికి చెప్తాడు, అది ఏంటి అనేది మొత్తం ఈ ఏకాదశ అధ్యాయంలో ఉంటది. అది ఏంటో మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. అర్జునుడు ఇలా అనడంతో మనకు ఏకాదశాధ్యాయం మొదలవుతుంది. ఏమంటాడంటే కృష్ణుడితోటి అర్జునుడు, కృష్ణ నన్ను అనుగ్రహించావు, ఉత్తమమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యం నాకు చెప్పావు, దీంతో నా మోహం అంతా కూడా పోయింది, ప్రాణులు పుట్టడం, నాశనం అవ్వడం, మళ్ళీ వాళ్ళు ఎలా జన్మించడం, నీ మహత్యం, నువ్వు అసలు యావత్ ఈ సమస్త విశ్వంలో ఎలా విస్తరించి ఉన్నావు, విశ్వానికి సంబంధించిన రహస్యాలు ఇలా ఎన్నో కూడా చెప్పావు. కానీ యోగేశ్వర, నాకు ఈ విశ్వరూపాన్ని ఏదైతే నువ్వు చెప్పినటువంటి ఈశ్వర స్వరూపం ఏదైతే ఉందో దాన్ని ప్రత్యక్షంగా చూడాలని ఆశ పుడుతుంది. నేను దానికి అర్హుడునని నువ్వు అనుకుంటే నాకు నీ ఆత్మస్వరూపాన్ని, ఏదైతే ఆ ఈశ్వర స్వరూపాన్ని చూపించగలవా అని అడుగుతాడనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, arjuna, ఎన్నో రకాల రంగులు కలవి నా రూపాలు, ఎన్నో రకాల ఆకారాలున్నవి, దివ్యమైనవి ఎన్నో వందలు ఎన్నో వేలు చూడు అని చెప్పేసి సూర్యులు, వసువులు, రుద్రులు, అశ్వినులు, మారుతులు, ఇంకా నువ్వు ఇంతవరకు చూడని ఎన్నో ఆశ్చర్యాలు చూడు అని ఆయన శరీరంలో ఇవన్నీ చూపిస్తుంటాడు. నువ్వు చూడాలని కోరుతున్న ఇతర చరాచర స్వరూపమైన సమస్త ప్రపంచము ఇప్పుడు ఒకచోట నా శరీరంలో నీకు కనిపిస్తుంది చూడు. అయితే ఇది నువ్వు నీ సామాన్యమైనటువంటి కళ్ళతో చూడలేవు, కాబట్టి నీకు నేను దివ్య దృష్టి ఇస్తున్నానని చెప్పేసి ఈశ్వర యోగం ద్వారా ఆయనకు దివ్య దృష్టిని ఇస్తాడు అర్జునుడికి. అలా అనేసి కృష్ణుడు తన శ్రేష్టమైనటువంటి విశ్వరూపాన్ని అర్జునుడికి చూపిస్తుంటాడు. ఎన్నో నోళ్ళు, ఎన్నో కళ్ళు, ఎన్నో చిత్రాలు, ఎన్నో దివ్యమైనటువంటి అలంకారాలు, ఎన్నో దివ్యమైన ఆయుధాలు, దివ్యమైనటువంటి పూలదండలు, వస్త్రాలు, గంధపు పూతలు, ఎటు చూస్తే అటు ముఖాలు, ఎటు చూస్తే అటు సర్వాశ్చర్యకరం, అనంతం. అసలు అది ప్రకాశిస్తుంటే ఆ విశ్వరూపాన్ని అర్జునుడు చూస్తూ అలా మైమర్చిపోయి ఉంటాడు. ఆకాశం మీద ఒక్కసారి వేల కొద్ది సూర్యులు కానీ వచ్చారా అన్నట్టుగా ఆ విశ్వకాంతి అలా ఉంటది. అనేక భాగాల్లో ఉన్నటువంటి జగత్తు మొత్తము, యావత్ జగత్తు ఇప్పుడు శ్రీకృష్ణుడి శరీరంలో ఒకే చోట చూస్తూ ఉంటాడు అర్జునుడు. ఆశ్చర్యపోతాడు. అసలు ఒక్కసారిగా రెండు చేతులు జోడించి అర్జునుడు ఇలా అంటాడు, మహాప్రభో చూస్తున్నాను, నీ దేహంలో నాకు సమస్త దేవతలు కనిపిస్తున్నారు, చరాచర భూతకోటి యావత్తూ చూస్తున్నాను, పద్మాసనం మీద కూర్చున్న